డిగ్రీ అడ్మిషన్లు వెంటనే ప్రారంభించాలని, డిగ్రీలో ఉన్న సమస్యలను పరిష్కరించాలని కోరుతూ భారత విద్యార్థి ఫెడరేషన్ కాకినాడ నగర కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనాకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎం గంగా సూరిబాబు మాట్లాడుతూ, సాధారణ డిగ్రీ విద్యలో ఉన్నత విద్యా మండలి తీసుకొస్తున్న మార్పులు విద్యార్థులను గందరగోళంలోకి నెట్టివేస్తున్నాయన్నారు. డబుల్ మేజర్ విధానాన్ని ప్రకటించి ఆచరణలో దాని లాభ నష్టాలను చూడకుండానే రివ్యూ నిర్వహించి సింగిల్ మేజర్ విధానాన్ని కొనసాగించాలని నిర్ణయించారు. సింగిల్ మేజర్ విధానం ఇప్పటికే ఆచరణలో విఫలమైందని, ఫెయిలైన విధానాన్ని మరలా కొనసాగించడం భావ్యం కాదని పేర్కొన్నారు. ఇది విద్యార్థుల భవిష్యత్తుపై ప్రభావం చూపుతుందన్నారు. కావున డిగ్రీ విద్యలో డబుల్ మేజర్ విధానాన్ని అమలు పరచాలంటూ డిమాండ్ చేశారు. ఇంటర్న్షిప్ భారాన్ని తగ్గించి మైనర్ సబ్జెక్టులకు క్రెడిట్ పాయింట్స్ పెంచాలన్నారు. విద్యార్థి చదువుకు తగ్గట్టుగా ఇంటర్న్షిప్ ఇవ్వాలని, ఇంటర్న్షిప్ చేస్తున్న సందర్భంలో విద్యార్థులకు తగిన స్టైఫండ్ ఇచ్చే విధంగా సంబంధిత పరిశ్రమలతో ఒప్పందం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు ఏ వాసుదేవ్, సిహెచ్ సాహిత్, జిల్లా నగర కళాశాల నాయకులు కరుణ్, సత్య, తేజ, మహాలక్ష్మి, దీప్తి, అను తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎం గంగా సూరిబాబు, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ కళాశాలలో అడ్మిషన్ ప్రారంభించాలని కోరుతూ కాకినాడ కలెక్టరేట్ వద్ద ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రోజుకి ఇంటర్మీడియట్ పరీక్షలు పూర్తయ్యి నాలుగు నెలలు అవుతా ఉంది. రిజల్ట్ రిజల్ట్ వచ్చి మూడు నెలలు అవుతా ఉంది. కానీ ఈరోజు డిగ్రీ చదవాలనుకున్నటువంటి కాలేజీ పిల్లలకి ఈ రోజుకి రాష్ట్ర ప్రభుత్వం అడ్మిషన్ ప్రారంభించలేదు. ఈరోజు అడ్మిషన్ ప్రారంభించకుండా ఈరోజు అకాడమిక్ ఇయర్ ఆల్రెడీ నెల పదిహేను రోజులు అయిపోతూ ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఈరోజు ఇంటర్మీడియట్ పూర్తయ్యి ఏదైతే విద్యార్థులు ఉంటా ఉన్నారో వాళ్ళందరినీ గాలికి వదిలేస్తూ ఉంది. కానీ అదే టైంలో ప్రభుత్వం పదో తరగతి విద్యార్థులు ఎక్కడైతే ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యారో లేకపోతే జాయిన్ అయిపోతే వెంటనే జాయిన్ చేయాలని ఈరోజు విద్యాశాఖ అధికారులకి స్కూల్కి చెప్తా ఉన్నారు. కానీ ఈరోజు ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థలో ఎందుకు ఇంటర్మీడియట్ అయిపోయిన వాళ్ళందరూ ఎందుకు డిగ్రీ జాయిన్ చేసుకుంటా లేదని ఈ ప్రభుత్వాన్ని ఎస్ఎఫ్ఐ అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు డిగ్రీలో మేజర్ మైనర్ విధానాలు తీసుకొచ్చారు. ఈ మేజర్ మైనర్ విధానం ద్వారా ఏదైతే సింగిల్ మేజర్ సబ్జెక్టుల్లో ఈరోజు విద్యార్థులు నష్టపోతూ ఉన్నారు. కాబట్టి తక్షణమే మేజర్ మైనర్ విధానాన్ని రద్దు చేయాలని అడుగుతా ఉన్నాం. డబుల్ మేజర్ విధానాన్ని ప్రవేశపెట్టాలని ఎస్ఎఫ్ఐ అడుగుతా ఉన్నాం. దాంతోపాటుగా ఈరోజు డిగ్రీలో ఇంటర్న్షిప్ విధానాన్ని తీసుకొచ్చారు. ఈ విధానం ద్వారా ఏదైతే బిఏ, బీకామ్, బీఎస్సీ వాళ్ళు చదివిన కోర్సు తగ్గ ఇంటర్న్షిప్లు ప్రభుత్వం ఇవ్వడం లేదు. కాబట్టి ఇంటర్న్షిప్ విధానాన్ని తగ్గించాలి. ఇంటర్న్షిప్ చేసే వాళ్ళందరికీ స్టైఫండ్ ఇవ్వాలని ఎస్ఎఫ్ఐ అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు డిగ్రీలో అడ్మిషన్ ప్రారంభించి అకాడమిక్ ఇయర్ని కొనసాగించాలని అడుగుతా ఉన్నాం. ఈరోజు డిగ్రీ చదువుకునే విద్యార్థులకి విద్యా దీవెన డబ్బు డబ్బుల్ని కాలేజీలకి వేస్తామని చెప్పారు, ఇవ్వలేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ డిగ్రీలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాలి. లేకపోతే భవిష్యత్తులో ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఎస్ఎఫ్ఐగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.